Hi friends, local small business ideas YouTube ఛానల్కి స్వాగతం. సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల చాలా రకాల వ్యాపారాలకు సంబంధించిన సమాచారం అందరికీ తెలియడం లేదు. అందుకే మా ఛానల్ నుంచి వచ్చే బిజినెస్ ఐడియాలు మిస్ కాకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఒక ప్రముఖ కంపెనీ మీ ఏరియాలో అతి తక్కువ పెట్టుబడితో ఎలాంటి ఫ్రాంచైజీ ఫీజు మరియు డిపాజిట్లు లేకుండా నెలకు 5 నుంచి 6 లక్షల రూపాయల వరకు ఆదాయం సంపాదించుకునే అవకాశం గల న్యూ టెక్నాలజీ బిజినెస్ ఆపర్చునిటీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ మధుప్రియ. డాడీస్ రోడ్ అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. It's necessity and చాలా యూస్ఫుల్ కూడా. సో ఏపీ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది మనందరికీ చాలా యూస్ఫుల్.
తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో మీ నియోజకవర్గాలలో ఫ్రాంచైజీ తీసుకుని ఎక్కువ లాభాలతో బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పవచ్చు. భారతదేశ ప్రభుత్వ గుర్తింపు పొందిన ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్లు, రాజకీయ, సినీ ప్రముఖుల చేత ప్రశంసలు పొంది ప్రతి వాహనదారుడు ఎదుర్కొనే సమస్యలపైన మరియు వారి రక్షణ కోసం డిజైన్ చేసిన అద్భుతమైన product daddy's road QR codes.
మీ వాహన పార్కింగ్ సమస్యలలో, ప్రమాద సమయాలలో మిమ్మల్ని, మీ వాహనాలను రక్షించగలిగే అమృత హస్తం డాడీస్ రోడ్ క్యూఆర్ డెకల్. భారత ప్రభుత్వంచే గుర్తింపు పొందబడిన సంస్థ. సరికొత్త ఫీచర్స్ తో ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాలలో లభ్యం. మీ దగ్గరలోని డీలర్స్ లేదా వాహన సంబంధిత స్టోర్స్ ని సంప్రదించండి.
దాదాపు 80% కన్నా ఎక్కువ మార్జిన్తో బిజినెస్ చేయాలనుకునే వారికి అత్యంత తక్కువ పెట్టుబడితో నియోజకవర్గాల వారీగా మరియు మండలాల వారీగా ఫ్రాంచైజీ తీసుకుని డాడీస్ రోడ్ క్యూఆర్ కోడ్లను మార్కెటింగ్ చేసుకుని అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తోంది ఈ కంపెనీ. మంచి మార్కెటింగ్ నైపుణ్యం, ఆసక్తి ఉన్నవాళ్లు ఈ వీడియోలో కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. ఇక వివరాలలోకి వెళ్తే, మన దేశంలో రోడ్డు ప్రమాదాలలో మరణిస్తున్న వారి సంఖ్యను తగ్గించడం, శాశ్వత వికలాంగులు అయ్యే రేటును తగ్గించడమే ప్రధాన లక్ష్యంగా ప్రారంభమైన ప్రముఖ కంపెనీ డాడీస్ రోడ్. ఈ స్టార్టప్ను ఇండియన్ గవర్నమెంట్ రికగ్నైజ్ చేసింది. డాడీస్ రోడ్ కంపెనీ వారు ఒక మంచి ఉద్దేశంతో 10 మందికి సహాయం చేయాలి, 10 మందికి సేవలు అందించాలి అనే సత్సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ను తీసుకురావడం జరిగింది. ఇది సామాజికంగా అందరికీ ఉపయోగపడే ప్రోడక్ట్ కాబట్టి ఎంతోమంది ప్రముఖులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మేయర్లు, మినిస్టర్లు ఇలా ప్రతి ఒక్కరూ దీనిని ఆదరిస్తున్నారు. నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే ఎన్నో వాహన సంబంధిత సమస్యలకు పరిష్కారంగా డాడీస్ రోడ్ అనేది ఒక జెన్యూన్ వేలో రావడం జరిగింది. ఈ కంపెనీకి అడ్వైజరీ బోర్డ్ మెంబర్గా ఎక్స్ డీజీపీ హెచ్టి సాంగ్లియానా గారు వ్యవహరిస్తున్నారు. అలాగే ఎంతోమంది మేధావులు బ్యాక్ ఎండ్ సపోర్ట్గా ఉండి మంచి సర్వీసులు అందించడానికి ఎంతగానో కృషి చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలను మీరు డాడీస్ రోడ్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ డాడీస్ రోడ్ యాప్లో గతంలో ఉన్న ఫీచర్స్ కంటే అదనంగా లేటెస్ట్గా కొన్ని అప్డేట్స్ చేశారు. ఈ డాడీస్ రోడ్ క్యూఆర్ కోడ్లో కొత్తగా క్యూఆర్ కోడ్తో పాటు ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు. ఈ ఇన్సూరెన్స్ను భారత ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా డాడీస్ రోడ్ క్యూఆర్ కోడ్ను ఏ కస్టమర్ అయితే తీసుకుంటారో వారికి అతి తక్కువ ప్రీమియంతో ఇన్సూరెన్స్ అనేది అందించబడుతుంది. అలాగే ఇది వరకు ఈ డాడీస్ రోడ్ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయాలంటే తప్పకుండా డాడీస్ రోడ్ యాప్ను ఇన్స్టాల్ చేసుకుని స్కాన్ చేయవలసి వచ్చేది. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఏ మొబైల్ స్కానర్తో అయినా కెమెరాతో అయినా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసే అప్డేట్ వచ్చింది. సో ఇలాంటి బ్రహ్మాండమైన ఫీచర్స్ ఉన్న ఈ daddy's road QR code distribution ship తీసుకున్న వారు మంచి ఆదాయం సంపాదించుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశం అని చెప్పవచ్చు. ఈ డాడీస్ రోడ్ కంపెనీ చాలా రాష్ట్ర ప్రభుత్వాలతో సంప్రదింపులు జరుపుతూ ఈ క్యూఆర్ కోడ్ని ప్రతి వాహనానికి తప్పనిసరి చేయడానికి తీవ్రంగా కృషి చేస్తోంది. ఏ ప్రోడక్ట్ అయినా ప్రజలలోకి వెళ్ళడానికి, అది సక్సెస్ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. ఈలోపే డాడీస్ రోడ్ ఫ్రాంచైజీని మీ ఏరియాలో మీరు దక్కించుకొని మార్కెటింగ్ నైపుణ్యాన్ని సంపాదించుకోవడం ద్వారా అధిక లాభాలను ఆర్జించవచ్చు. మరియు అత్యంత తక్కువ పెట్టుబడితో మీ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు మరియు మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం కూడా మీ ముందు కంపెనీ ఉంచింది. అధిక మొత్తంలో క్యూఆర్ కోడ్లను విక్రయించిన వారికి ఇన్సెంటివ్ల రూపంలో ఆకర్షణీయమైన బహుమతులు, దేశ విదేశాల టూర్లను కూడా కంపెనీ ఆఫర్ చేస్తోంది. కాబట్టి మార్కెటింగ్లో నైపుణ్యం ఉండి సామర్థ్యం కలిగి ఉన్నవారు ఈ అవకాశాన్ని వినియోగించుకుని డాడీస్ రోడ్ ఫ్రాంచైజీని తక్కువ పెట్టుబడితో మరియు ఆఫర్ ధరలలో పొందగలరని ఆశించడమైనది.
ఈ Daddy's Road, it's wonderful initiative and I congratulate the entire team. I wish everyone downloads this app.
అలాగే ఇక ఈ daddy's road QR code features విషయానికి వస్తే ఈ క్యూఆర్ కోడ్ ద్వారా వినియోగదారుడు మొత్తం 8 రకాల ప్రయోజనాలను పొందవచ్చు. అవేంటంటే, నంబర్ 1, ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినప్పుడు దీని ద్వారా మీ కుటుంబ సభ్యులకు తక్షణమే సమాచారం అందించవచ్చు. నంబర్ 2, వెహికల్స్ ఎక్కడైనా పార్కింగ్ చేసి వెళ్ళినప్పుడు మీ వాహనం కారణంగా ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉన్నా లేక వేరే వారి వాహనం కారణంగా మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా ఈ QR కోడ్ను స్కాన్ చేసి వాహనదారునికి తక్షణమే సమాచారం అందించవచ్చు. పైన తెలిపిన నంబర్ 1 మరియు నంబర్ 2 ఫీచర్లలో QR code scan చేయలేకపోతే కస్టమర్ కేర్ కాలింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. కస్టమర్ కేర్ నెంబర్ ఆ QR code sticker పైనే ప్రింట్ అయి ఉంటుంది. Feature number 3, RC book, licence, insurance లాంటి వాహన సంబంధిత డాక్యుమెంట్లు అన్నీ వాహనదారులు ఈ యాప్ నందు డిజిటల్ రూపంలో స్టోర్ చేసుకుని అవసరమైనప్పుడు సంబంధిత అధికారికి చూపించవచ్చు. ఫీచర్ నెంబర్ 4, వాహన సంబంధిత డాక్యుమెంట్స్ ఎక్స్పైరీ డేట్ను మీరు యాప్లో మెన్షన్ చేస్తే రెన్యువల్ రిమైండర్ సదుపాయం కూడా ఉంది. ఫీచర్ నెంబర్ 5, అలాగే యాక్సిడెంట్ సమయాలలో బ్లడ్ను కూడా వెంటనే పొందగలిగే నెట్వర్క్ కేవలం ఈ యాప్కు మాత్రమే సొంతం. ఫీచర్ నెంబర్ 6, మీ వాహనానికి లాక్ వేయకుండా మీరు మర్చిపోయినా, అకస్మాత్తుగా మీ వాహనంలో మీరు లేనప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినా, అంటే ఫైర్ యాక్సిడెంట్ లాంటివి ఏవైనా సరే మీరు ఎక్కడ ఉన్నా మీకు సమాచారాన్ని అందించవచ్చు. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో వినియోగదారుల కోసం కంపెనీ వారు నిబంధనల మేరకు ఇన్సూరెన్స్ అనే ఫీచర్ని కూడా అందించడం జరుగుతోంది. వీటితో పాటు FASTag recharge, bike insurance, car insurance, traffic చలానా ఎంత ఉందో చెక్ చేసుకోవడం, ట్రాఫిక్ చలానాలు పే చేయడం, వాహనం సర్వీసెస్, ప్రీమియం క్యాల్కులేటర్ ఇలాంటి ఎన్నో ఫీచర్లను డాడీస్ రోడ్ యాప్లో అప్డేట్ చేయడం జరిగింది. అలాగే 24x7 అందుబాటులో ఉండే కాల్ సెంటర్కి కూడా డైరెక్ట్గా యాప్ నుంచి కాల్ చేసే సదుపాయం ఉంది. ఇకపోతే డాడీస్ రోడ్ కంపెనీ వారు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఎక్స్క్లూజివ్గా నియోజకవర్గాల వారీగా ఫ్రాంచైజీలను ఆఫర్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు పెద్ద నియోజకవర్గాలు అన్నీ బుక్ అయిపోయాయి. అలాగే వారు బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు. సో ఆసక్తి ఉన్నవారు Daddy's road QR code stickers distribution ship వైపు రావడానికి ఇది సరైన సమయం. ఎందుకంటే ఇది ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని తయారు చేయడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహం ఉండడం, ఎంతోమంది సినీ రాజకీయ ప్రముఖులు, మేధావులు దీనిని ప్రమోట్ చేస్తూ ఉండడంతో మీరు ఫ్యూచర్లో ఈ ఫ్రాంచైజీ తీసుకోవాలి అనుకున్నా తీసుకోలేనంతగా ఫ్రాంచైజీ ఫీజులు ఉండవచ్చు. అయితే ప్రస్తుతానికి ఎలాంటి ఫ్రాంచైజీ ఫీజులు, సెక్యూరిటీ డిపాజిట్లు లేకుండా, అలాగే ఇతర బిజినెస్లలాగా లక్షల్లో పెట్టుబడులు పెట్టవలసిన అవసరం లేదు. కేవలం మీరు ఇప్పుడు ఏవైతే Daddy's road QR code stickers తీసుకుంటారో వాటికి మాత్రమే అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. అలాగే ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్ ప్రోడక్ట్ ధర పెరిగింది, కానీ కంపెనీ వారు డిస్ట్రిబ్యూటర్స్కి ఆఫర్లు ఆకర్షణీయమైన ధరలలో కొద్ది రోజులు మాత్రమే ఇస్తున్నారు. ఈ అవకాశం ఇప్పుడు కోల్పోతే తర్వాత ఈ ప్రోడక్ట్ను ఎక్కువ ధరలో కొనుగోలు చేయవలసిన పరిస్థితి వస్తుంది అని కంపెనీ వారు తెలుపుతున్నారు. ప్రజెంట్ రెండు తెలుగు రాష్ట్రాలలో చాలామంది వారి శక్తి మేరకు వీటిని సేల్ చేస్తూ మంచి లాభాలను గడిస్తున్నారు. ఏదైనా మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే నైపుణ్యం, ఆసక్తి, అనుభవం ఇవన్నీ కలిగిన వారు ఈ డాడీస్ రోడ్ డిస్ట్రిబ్యూషన్ షిప్ తీసుకుంటే వారికి ఇక తిరుగు ఉండదు. ఈ రోజుల్లో ఏదైనా ఫ్రాంచైజీ తీసుకోవాలంటే 5 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు ఇలా చాలా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెడితే కానీ ఫ్రాంచైజీ దొరకని ఈ రోజుల్లో మధ్యతరగతి వారు బిజినెస్ స్టార్ట్ చేయగలిగేంత అతి తక్కువ పెట్టుబడితో నియోజకవర్గాల వారీగా రైట్స్ ఇవ్వబడతాయి. ఇక ఈ బిజినెస్లో లాభాల విషయానికి వస్తే ఒక నియోజకవర్గానికి బైక్ నుంచి మెగా ట్రక్ వరకు అన్ని వెహికల్స్ కలుపుకొని సుమారు 1,00,000కు పైగా ఉంటాయి. మనం సరాసరి 1 లక్ష వెహికల్స్ని లెక్కలోకి తీసుకున్న ఒక క్యూఆర్ కోడ్ ధర 600 రూపాయలు వేసుకున్న 1,00,000 ఇంటూ 600 అంటే ఒక నియోజకవర్గానికి 6 కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న బిజినెస్ ఇది. కొత్త వెహికల్స్ వస్తూ ఉంటాయి, అందులో పాతవి పోతూ ఉంటాయి. సో ఇది నెవర్ ఎండింగ్ బిజినెస్. దీనిని మనం డెడికేటెడ్గా చేసుకుంటే మంచి కెరీర్ బిల్డ్ చేసుకోవచ్చు, దాంతోపాటు మంచి లాభాలను గడించవచ్చు. ఇక ఈ Daddy's Road QR code product marketing విషయానికి వస్తే మీరు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ని అపాయింట్ చేసుకుని రకరకాల ప్లేసెస్లో వారిని మొబిలైజ్ చేసుకోవడం ద్వారా ఒక్కొక్క ఎగ్జిక్యూటివ్కి రోజుకి కనీసం 10 స్టిక్కర్లు సేల్ చేసినా, ఒక్కొక్కరికి 40,000 రూపాయల శాలరీ మీరు ఆఫర్ చేసినా కూడా సుమారుగా మీ ఆదాయం 5 నుంచి 6 లక్షల రూపాయల వరకు ప్రతి నెల మిగిలేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు పెంచుకునే ఎగ్జిక్యూటివ్ యొక్క సంఖ్యను బట్టి ఆదాయం ఇంకా పెంచుకునే వెసులుబాటు ఉంటుంది. వీటిని స్కూళ్ళు, కాలేజీలు, ఇండస్ట్రీలు, మాల్స్, పార్కింగ్ ఏరియాలు, అసోసియేషన్స్, కమ్యూనిటీస్, ఆర్గనైజేషన్స్ ఇలాంటి వారితో డైరెక్ట్గా మీరే వెళ్ళి టైఅప్ పెట్టుకుని అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ మెంబర్స్కి కానీ బల్క్లో సేల్ చేసుకుని ఒక్కసారిగా లాభాలను గడించవచ్చు. దాంతోపాటు వెహికల్ అవుట్లెట్లు, వెహికల్ షోరూమ్లు, వాటర్ సర్వీసింగ్ పాయింట్స్, మెకానిక్ షాపులు, కార్ డెకోర్స్, ఆటోమొబైల్ షాపులు, పెట్రోల్ బంకులు ఇలాంటి వాళ్ళకు కూడా ఈ ప్రోడక్ట్ను డిస్ట్రిబ్యూట్ చేసుకుని వాళ్ళ ద్వారా కూడా సేల్ చేసుకోవచ్చు. ఈ క్యూఆర్ కోడ్ స్టిక్కర్కు ఎలాంటి రెన్యువల్ మరియు రీఛార్జీలు లేవు.
ఈ క్యూఆర్ కోడ్ డిస్ట్రిబ్యూషన్ షిప్ తీసుకున్న వాళ్లకు కూడా ఈ క్యూఆర్ కోడ్ పైన ఎటువంటి ఎక్స్పైరీ డేట్లు ఉండవు కాబట్టి వాటిని ఎప్పుడైనా సేల్ చేసుకోవచ్చు. సో ఆసక్తి ఉన్నవారు మీ ఏరియాలో ఈ Daddy's road QR code sticker distribution ship కొరకు స్క్రీన్లో కనిపిస్తున్న కంపెనీ వారి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు, లేదా వాట్సాప్ ద్వారా కూడా వీరిని సంప్రదించవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ బిజినెస్ ఐడియా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.